నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు అటు ఆధ్యాత్మికంగా ఇటు మానవ సంబంధాల గురించి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం గతంలో కూడా మాట్లాడున్నాం. మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. అలాగే ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి సంబంధం వెనుక ఇది ప్రధాన కారణమై ఉంటుంది. ఎలా అంటే డిస్టర్బ్ అవ్వడానికి. సో ఏమిటి ఆ డిస్టర్బెన్స్ ఎక్కడ క్రియేట్ అవుతుంది అంటే అనుమానంతోనే. సో ఈ అనుమానాలు పోవాలి అంటే అసలు ముందు ప్రధానంగా ఏం కావాలి, ఈ విషయాల గురించి ఈరోజు డాక్టర్ RB Sudha గారు మాట్లాడతారు. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, చక్కగా సొల్యూషన్ కూడా చెప్తారు, మీరు టెక్నిక్స్ కూడా చెప్తారు. అనుమానాలు పోవడానికి ఏమిటి అంటే అసలు Law Of Attraction ఏం చెప్తుంది అనేది కూడా క్లారిటీ ఇస్తారు. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో వాచ్ చేసే ప్రయత్నం చేయండి. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మ.
సో ఈ మనం Law Of Attraction సంబంధించి చాలా వీడియోస్ గతంలో కూడా చేస్తున్నాము, బట్ టెక్నిక్స్ కూడా చేసాము.
అవును. ఈ టెక్నిక్స్ కూడా చాలా చేస్తాం మనం.
సో చాలా కామెంట్స్ ఏమొస్తున్నాయంటే ప్రతి అపార్థం వెనక ఒక అనుమానం ఉంటుంది ఖచ్చితంగా.
అవును. హ్మ్.
అది ఎలాంటి అపార్థమైనా ఎలాంటి రిలేషన్షిప్ అయినా అనుమానంతోనే మొదలవుతుంది మోస్ట్లీ.
అవును.
సో అసలు ముందు దీనికి బ్రేక్ పడాలంటే ఏం చేయాలి అది చెప్పండి. ఈ అనుమానాలు బ్రేక్ పడాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ నమ్మకం రావాలంటావు అంతే కదా!
<laughs> అంతే, షూర్గా.
నువ్వనేది. అదే నమ్మకం ఉన్న చోట అనుమానం ఉండదు కదా అసల. సో, ఫస్ట్ అసలు నమ్మకం లేకపోవడానికి కారణం అనేది ఒకటుంటుంది.
అవును.
అంటే ఏదైనా సరే స్లోగానే స్టార్ట్ అవుతుంది. అనుమానం వచ్చినప్పుడు ఎప్పుడైనా చిన్న దాని మీదైనా సరే, పెద్ద దాని మీదైనా సరే ఫస్ట్ తీరువ చేసుకోవాలంటే మాట్లాడుకోవాలి. అంతే కదా! Communication basic. So, నాకు అనుమానం వచ్చింది కనుక నేను ఇవతల వాళ్ళని అంటాను అనడం అనేది తప్పు. ఇది నీ అనుమానం. అందుకనే Law Of Attraction మనం ఎప్పుడు ఏం చెప్తాం? Everything is about you. It's not about the other person.
Okay.
నీకొచ్చింది అనుమానం. సో, నువ్వు తీర్పు చేసుకోవాలి. సొల్యూషన్ తెచ్చుకోవాలి నువ్వు ఫస్ట్. వాళ్ళు ఎలా ఉన్నారనేది కాసేపు పక్కన పెడదాము. ఎందుకు వచ్చింది అనుమానం అనేది ఫస్ట్ చూద్దాం. అంటే ఏంటి? మన పెంపకం బట్టి కొన్ని పద్ధతులు ఉంటాయి మనకి. అంటే ఏంటి?
రైట్.
చిన్నప్పటి నుంచి అలవాటు మనకు అదే.
100% ఇది.
సో, అలవాట్లు ఉంటాయి. ఆ అలవాటుకి అతీతంగా ఎవరైనా బిహేవ్ చేస్తే మనకి ఎప్పటికైనా అనుమానం అనేది వస్తుంది. అంటే ఏంటి?
ఓకే.
మన కల్చర్‌లో ఒకటి ఉంటుంది, ఇండియన్ కల్చర్‌లో. అదే ఫారెన్‌కి వెళ్తే డిఫరెంట్‌గా ఉంటుంది. అంటే ఏంటి? ఆలు మొగలు మాట్లాడుకోవడం అనేది కామన్ కదా అక్కడ.
Common thing.
So, వాళ్ళు ఎలా మాట్లాడుకోవడం మూలాన ఏమీ అనుమానం రాకూడదు కదా యాక్చువల్లీ.
అసలు మాటలే లేని వాళ్ళు ఉంటే ఏం చేయాలి మరి?
అదే. ఏంటి చాలామంది ఏంటి మన సినిమాలో కూడా చూస్తూ ఉంటాం. అనుమానం వచ్చి పెళ్ళాన్నేమో తాళం వేసేసుకుని వెళ్ళిపోయే స్టేజ్ వరకు కూడా వెళ్తుంది.
అవునవును. చాలా చిరాగ్గా ఉంటాయి అసలు అలాంటి సీన్లు చూస్తే.
అవును. ఇప్పుడు జరుగుతున్నాయి అవి. ఎందుకంటే వస్తూ ఉంటారు కదా!
ఓకే.
ఇప్పుడు జాతకాలకు వచ్చేవాళ్ళు కూడా ఇవే మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏంటి? ఎక్కడో there is a disconnect. అంతే కదా! ఇద్దరి మధ్యన డిస్కనెక్ట్ వస్తుంది.
అందుకనే కదా మనం మాట్లాడింది కూడా సోల్మేట్ గురించి మాట్లాడుకున్నాం చాలా వీడియోస్లో కూడాను.
ఓకే.
అంటే ఏంటి, మన అర్థం చేసుకునే వాళ్ళు వస్తే అది తీర్పు ఉంటుంది, అది లాస్ట్ సొల్యూషన్ అనుకో. ఇప్పుడు ఈ అనుమానం ఎందుకు వచ్చిందంటే it is basically ఎలా నువ్వు చూస్తున్నావు ఒక సిచ్యువేషన్ని, how are you perceiving your situation.
Okay.
అంటే ఏంటంటే వాళ్ళు వేరే అనుకోవచ్చు, మనం వేరే అనుకోవచ్చు కదా.
రైట్.
సో వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకేం తెలుసు. ఇప్పుడు ఒక సింపుల్ సొల్యూషన్ ఉంది. సపోజ్ ఎంఎన్సీలో పనిచేస్తున్నారు, లీడర్స్ ఉంటారు, గ్రూపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏవో ఉంటుంటే ఎవరో పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, కాసేపు మాట్లాడుకుంటున్నారు బయటకు వెళ్ళి, వాళ్ళు చెప్పట్లేదు అనుకుందాం. ఇదేమో ఇదే కంపెనీలో ఈ అబ్బాయి చూశాడు, ఆ అమ్మాయి చూశారు, పార్ట్నర్, ఇద్దరు పార్ట్నర్ చూశారు.
Right.
అప్పుడు ఎలా అనుకోవాలి ఆ సిచ్యువేషన్ని? ఫస్ట్ అనుమానం అక్కడ మొదలవుతుంది.
అవును.
ఎప్పుడు నీకు థాట్ వచ్చిందో నేను ఇలా చూడాలి అని అనుమానం తప్పుకుంటుంది అక్కడ. అనుమానం పెరిగి పెరిగి పెద్ద దెయ్యం ఉంది, పెనుభూతం అవుతుంది. సో ఫస్టే మనం ఏదైనా సరే మొక్కలోనే తుంచాలి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, మన వాళ్ళందరూ. అంటే తుంచాలి అంటే ఏంటి, ఫస్టే మనం అక్కడ కట్ చేసుకోవాలి. ఎందుకు మనం ఎప్పుడు Law Of Attraction మాట్లాడుకుంటే పాజిటివ్ మాట్లాడకుండా అంటాం, పాజిటివ్ థాట్ రావాలనుకుంటాం. ఈ నెగటివ్ థాట్ని తీసి రీప్లేస్ చేయడానికి పాజిటివ్గా అది ఫస్ట్ ఆ సిచ్యువేషన్ వాళ్ళ తరఫు నుంచి తెలుసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
మన తరఫు మనకి అనుమానం ఉంది, వాళ్ళ తరఫు ఇప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు రిలేషన్షిప్ ఉన్నప్పుడు రెండు తరఫులు ఉంటాయి కదా. ఎప్పుడైనా ఇప్పుడు కోర్టులో అయినా కేసు వేస్తే రెండు తరఫులు వాదిస్తేనే కదా ఒక సొల్యూషన్ అనేది వస్తుంది.
అవును.
సొల్యూషన్ కావాలంటే ఫస్ట్ మాట్లాడుకోవాలి. అలాగా కుదరదు, వాళ్ళు మాట్లాడుకోవట్లేదు, అనుమానం చాలా ఎక్కువైపోయి, యాంగ్జైటీ ఎక్కువైపోయి, చాలా కోపంగా ఉంది, ఉధృతగా ఉంది అంటే థర్డ్ పర్సన్ని తీసుకురావాలి. థర్డ్ పర్సన్ అంటే ఎవరు ఇక్కడ?
రైట్.
Common friends, parents అక్కర్లేదు, కామన్ ఫ్రెండ్స్.
Parents. Okay.
లేకపోతే అసలు వద్దు, కామన్ ఫ్రెండ్స్కి తెలియకూడదు అంటే థర్డ్ పర్సన్, ఎనీ కన్సల్టెంట్ కింద, లేకపోతే Life coaches, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఏంటంటే ఇరుపక్షాలు విని సమాధానం ఇచ్చేవాళ్ళు కావాలి.
Okay. Right. Right.
అంటే ఇప్పుడు పక్షం తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు, కామన్ ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒకళ్ళు నచ్చుతారు అందులో. సో అప్పుడు క్లౌడ్ అవుతుంది మన జడ్జ్మెంట్.
Right.
So అందుకోసమే థర్డ్ పర్సన్ ఎవరికి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే అసలు ఏంటి పర్స్పెక్టివ్ అనేది తెలుస్తుంది. సో ఆల్రెడీ తెలిసిన ఒక విషయాన్ని మళ్ళీ దానికి తీర్పు చేయడం అనేది కష్టం. అంటే నేను థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుతున్నాను.
Okay.
So first అది చేయాలి అంటే ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకుంటే అక్కడే సొల్యూషన్ వచ్చేస్తుంది చిన్నదైతే.
Okay. Okay.
ఇదే కొంచెం పెద్దదైతే థర్డ్ పర్సన్ని తీసుకురావాలి. ఇదే ఏమవుతుందంటే మనం పని చేయలేం. అంటే ఎమోషనల్ క్రచెస్ అంటాం. అంటే ఏంటి, ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఒక చేయి విరిగిపోయిందో కాలు విరిగిపోయినట్టు అంటే అలా ఉంటుంది. అంటే అంత ఉధృతం ఉంటుంది, అంత ప్రెషర్ ఉంటుంది బ్రెయిన్కి.
Right.
ఆ ప్రెషర్ అనేది బ్రెయిన్ తీసుకోలేక ఇవన్నీ బయటకు వస్తాయి. It is as simple as that.
Okay.
But law of attraction మనం ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే ముందే మన్ని మనం సరిదిద్దుకోవాలి. ఎప్పటి నుంచో అదే చెప్పుకుంటూ వస్తున్నాం మనం.
Right.
There is nothing beyond us. అంటే ఫస్ట్ మనలో మన మార్పు ఉండాలి.
First మనలో మార్పు కావాలి.
మనకి మనలో మార్పు ఉంటే యువతల వాళ్ళకి మార్పు వస్తుంది. దానికి ఇంకోటి ఏంటంటే సహనం కావాలి, పేషెన్స్.
రైట్.
నువ్వు పేషెంట్గా ఉండగలవా? ఇవన్నీ లేనప్పుడు నేను చెప్పినవన్నీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో దానికి affirmations అవి చేసుకోవచ్చు. affirmations ఎప్పుడు చేసుకోవచ్చు? స్టార్టింగ్ అప్పుడు. సడన్గా ఇంత ప్రెషర్ వచ్చినప్పుడు you have to ask for help.
Okay.
First ఇదేమో నాకు అనుమానం వచ్చిందని ఎప్పుడు నువ్వు కనుక్కున్నావో అప్పుడే మన affirmations చేసుకుంటే తీరు వచ్చేస్తుంది, సొల్యూషన్ వస్తుంది.
So
లేకపోతే ఏమవుతుంది, అది పెద్దదైపోతుంది. సో ఆ పెద్దదైపోయి దానికి మనకి అఫర్మేషన్తో అవ్వదు అది. సో థర్డ్ పర్సన్ రావాల్సిందే, Consultants దగ్గరికి వెళ్ళవలసిందే, దానికి ఒక 2-3 సెషన్స్ తీసుకోవాల్సిందే.
okay.
అప్పుడు కొంచెం సొల్యూషన్ అనేది వస్తుంది.
Solution దొరుకుతుంది. సో స్టార్టింగ్ స్టేజ్లోనే ఉండి ఎనీ అఫర్మేషన్ కానీ ఎనీ టెక్నిక్స్ కానీ ఏం చేసుకుంటే better?
అది I'm very happy with my family and friends అంటే సరిపోతుంది.
ఓకే.
అంతే కదా. ఇప్పుడు నేను అందరితో అది కంటిన్యూస్ ఏముంది, అది ఒక సెంటెన్స్ మనకి అఫర్మేషన్ అంటే English మంత్రం అంతే.
ఎన్నిసార్లు అనుకోవచ్చు మేడం ఆ వర్డ్ని? I'm happy with my friends and family.
I'm very happy with my relationships అన్నా సరిపోలే.
Right right.
అంటే నేను హ్యాపీగా ఉన్నాను అంటే ఏంటి, యువతల వాళ్ళు మన perspective of other person also will change కదా. అప్పుడు చేంజ్ అయినప్పుడు ఏమవుతుంది, మనం డిఫరెంట్గా చూస్తాం.
రైట్.
అందుకనే ఎప్పుడు అంటూ ఉంటాం, కొత్త ప్రదేశానికి ఎందుకు వెళ్ళమంటాం, ఇక్కడ మర్చిపోవడానికి, లేకపోతే చేంజ్ ఆఫ్ సీన్ అంటాం.
పాతవి మర్చిపోవడానికి. రైట్.
కొంచెం మనసుకి బాగుంటుంది, డిఫరెంట్ యాంగిల్ నుంచి మనం చూస్తాం.
ఓకే.
ఎప్పుడు మనం అదే చూస్తూ ఉంటే అది ఎలా చేంజ్ అవుతుంది, కొంచెం డిఫరెంట్ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే అది బాగుంటుంది అని చెప్పడానికి అనమాట.
ఓకే.
సో affirmations చేసుకోవచ్చు. అలాగే ఎనీ టెక్నిక్స్ మనం చాలా వీడియోస్ చేసాము, ఏ ఏ టెక్నిక్ అయినా చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ అసలు you have to identify, that is the first point.
Okay.
నాకు ఈ అనుమానం వచ్చింది, ఈ నెగటివ్ థాట్ వచ్చింది అని ఐడెంటిఫై చేయడం ఫస్ట్ పాయింట్.
రైట్. చాలా క్లారిటీ ఇచ్చేశారు. మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి అంటే ఏమిటి అనడానికి ఈ వీడియో ఒక క్లారిటీ అనుకోవచ్చు. చక్కటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పారు. వాటిని ఫాలో అవ్వండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, అలాగే మేడంని కలవాలి, ఈ లైఫ్కి సంబంధించి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి సొల్యూషన్ దొరకాలి ఎలా అనేదానికి ఇదే వేదిక అవుతుంది. సో ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా మీ 100% మీకు సొల్యూషన్ దొరుకుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.